డిస్కషన్లకు వెళ్లే ముందుగా ఒకసారి మనం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రెండ్స్ని ఒకసారి చూద్దాం. ట్రెండ్స్ని లైవ్లో అందించడానికి మా కొలీగ్ పవన్ సిద్ధంగా ఉన్నారు. Over to you Pavan.
Welcome back to Trends. మొత్తం మీద దేశవ్యాప్తంగా చూసే ముందు ఒకసారి దేశం మొత్తం ఇప్పుడు ఏపీ వైపు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ అక్కడ సాధ్యమైంది. గతంలో కేవలం 23 సీట్లకే పరిమితమైన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న ఉద్దేశంతో జనసేన అలాగే భారతీయ జనతా పార్టీతో కూటమి కట్టి ఎలక్షన్స్కి వెళ్ళింది. ఆ వ్యూహం కరెక్టే, 100% కరెక్టే అన్నది ఇప్పుడు మనకి ఫలితాలు చూస్తే తేటతెల్లం అయిపోతున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడ కొన్ని మనం చూస్తే కనుక ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా కీ ఫ్యాక్టర్గా ఉన్నారు. ఆయనే ఒక అడుగు ముందుకేసి భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీకి అప్పుడు గతంలో 2017-18 ఆ ప్రాంతంలో కొంత గ్యాప్ వచ్చింది. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చేయడం, తర్వాత టీడీపీ ఓడిపోవడం, తదనుగుణంగా కాలానుగుణంగా బీజేపీ తెలుగుదేశం పార్టీ మధ్య గ్యాప్ని పవన్ కళ్యాణ్ పూడ్చడంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఆయన పిఠాపురంలో దాదాపు 50,000 పైచిలుకు మెజారిటీతో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. అలాగే ఆయన గెలిచారు కూడా. అలాగే మనకి మరోవైపు అక్కడ పిఠాపురంలో తన సీట్ని త్యాగం చేసిన వర్మ గురించి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. చాలామంది తెలుగుదేశం నాయకులు కూడా త్యాగం చేశారు. సో ఏదేమైనా జగన్ ప్రభుత్వాన్ని సాగనంపాలంటే కొన్ని త్యాగాలు చేయక తప్పదన్న చంద్రబాబు పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు తలొగ్గిన పరిస్థితి. ఓవరాల్గా ట్రెండ్స్ చూస్తే మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ 3 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. తెలుగుదేశం పార్టీ 16, జనసేన ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడ్డారు. 18 + 3 21, 4 చోట్ల వైఎస్ఆర్సీపీ ఆధిక్యంలో కొనసాగుతోంది. అది ఇంకా మనకి లీడ్స్ అలాగే కొనసాగుతున్నాయి. ఫలితానికి సంబంధించి మరి కాసేపట్లో మనకి ఓవరాల్గా ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఇక అసెంబ్లీ విషయానికి వస్తే 57 చోట్ల ఆల్రెడీ టీడీపీ విజయం డిక్లేర్ అయింది. జనసేన పార్టీ 11 స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 స్థానాల్లో విజయం సాధించింది. అది క్యాండిడేట్ల వారీగా లిస్ట్ని మనకి ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా డిక్లేర్ చేసిన తర్వాత దాన్ని మనం అనౌన్స్ చేసే పరిస్థితి ఉంది. ఇక ఓవరాల్గా అది ఆ పార్లమెంటు నియోజకవర్గాలకి సంబంధించిన పరిస్థితి. అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో సంబరాలు అంబరాన్ని అంటే ఇప్పటికే మంగళగిరిలో ఉన్న టీడీపీ కార్యాలయం వద్ద పండుగ వాతావరణం కనిపిస్తోంది. అలాగే పవన్ కళ్యాణ్ సతీమణి ఎవరైతే ఉన్నారో ఆయనకి విజయ తిలకం దిద్దారో. ఆ విజువల్స్ కూడా మరి కాసేపట్లో డీడీ యాదగిరిలో ప్రసారం చేసే ప్రయత్నం చేద్దామని. అలాగే టీడీపీ పార్టీకి సంబంధించి అలాగే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కానివ్వండి, ఎందుకంటే లోకేష్ కూడా మంగళగిరిలో ఘన విజయం సాధించారు, వాళ్ళందరూ కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నారు. అలాంటి విజువల్స్ కూడా చూద్దాం. ఇక తమిళనాడుకి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి ఎల్ఈడి వాల్ మీద చూద్దాం మనం. అక్కడ డిఎంకే ప్లస్ కాంగ్రెస్ కలిసి ఇండి కూటమిగా ఏర్పడ్డాయి. 21 స్థానాల్లో డిఎంకే లీడ్లో కొనసాగుతోంది. ఇండి 17 స్థానాలు అంటే 17 + 21 38 స్థానాల్లో లీడ్లో ఉంది తమిళనాడులో ఇండియా కూటమి. అలాగే ఎన్డీఏ కేవలం ఒక స్థానానికే పరిమితమైన పరిస్థితి. అవి ఇప్పటివరకు ఉన్న లేటెస్ట్ లీడ్స్ మనం చూడొచ్చు. ఇక మిగతా నెక్స్ట్ వస్తే కేరళ విషయానికి వస్తే కేరళలో కాంగ్రెస్ అత్యధికంగా 14 స్థానాల్లో లీడ్లో ఉండగా ఐయుఎంఎల్ 2 స్థానాలు, ఇండి 2 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. బీజేపీ ఒక స్థానంలో లీడ్లో కొనసాగుతుంది. కేరళలో వాయనాడ్ నియోజకవర్గం నుంచి రాహుల్ పోటీ చేస్తున్నారు రాయబరేలీతో పాటు. గతంలో ఆయన కేరళ వాయనాడ్ నుంచి ఎంపీగా ఉన్నారు. అమేధి నుంచి ఓడిపోయిన తర్వాత ఇప్పుడు రాయబరేలీకి షిఫ్ట్ అయ్యారు. రెండు చోట్ల కూడా రాహుల్ గాంధీ అత్యధిక మెజారిటీతో లీడ్లో ఉన్న పరిస్థితి. కర్ణాటక విషయానికి వద్దాం. కర్ణాటకలో 28 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అక్కడ బీజేపీ 11 స్థానాల్లో లీడ్లో ఉంది. అలాగే 5 స్థానాల్లో గెలుపొందింది. జేడీఎస్కి సంబంధించి మనకు ఆల్రెడీ అక్కడ కుమారస్వామి గెలిచినట్టుగా కూడా మనకి ఆల్రెడీ తెలిసింది. దానికి సంబంధించి కూడా మనకి ఫిగర్స్ ఇంకా రావాల్సింది. కాంగ్రెస్ 9 స్థానాల్లో లీడ్లో ఉంది. ఒక స్థానానికి సంబంధించి ఆల్రెడీ రిజల్ట్ డిక్లేర్ అయింది. అది కర్ణాటకకి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అండ్ మరొక స్టేట్ గురించి చూసే ముందర మనకి ఓవరాల్గా చూసుకుంటే లీడ్స్ అన్నవి ఇప్పుడిప్పుడే కొన్ని ఆల్మోస్ట్ రిజల్ట్స్గా కన్వర్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మహారాష్ట్ర విషయానికి వస్తే 48 పార్లమెంటు స్థానాలు ఉన్న మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ 11 స్థానాల్లో లీడ్లో ఉంది. ఎస్హెచ్ఎస్ 6 స్థానాలు, ఎన్ఎస్పి 1, కాంగ్రెస్ 12, ఎస్హెచ్ఎస్ యూబీటీకి సంబంధించిన పార్లమెంట్ స్థానాలు చూస్తే 10 స్థానాల్లో లీడ్లో ఉంది. అలాగే ఎన్ఎస్పికి సంబంధించి 7 స్థానాల లీడ్ కనబడుతోంది. అది మహారాష్ట్రకి సంబంధించిన latest trending figures. Next Goa అత్యధిక చిన్న రాష్ట్రం, కేవలం 2 పార్లమెంట్ స్థానాలే గోవాలో ఉన్నాయి. అక్కడ బీజేపీ 1, కాంగ్రెస్ 1 స్థానంలో తమ లీడ్ని కొనసాగిస్తున్నాయి. ఇతరులు ఎవరూ కూడా అక్కడ పెద్దగా ప్రభావం చూపని పరిస్థితి. నెక్స్ట్ మనం గుజరాత్ విషయానికి వద్దాం. గుజరాత్ బీజేపీకి పెట్టని కోటగానే ఉంటుంది ఎప్పుడు కూడా. బీజేపీ అక్కడ 24 స్థానాల్లో లీడ్లో ఉండగా ఒక స్థానంలో సూరత్ ఆల్రెడీ అది ఏకగ్రీవం అయిపోయింది. కాంగ్రెస్ కేవలం ఒక స్థానంలో మాత్రమే లీడ్లో కనబడుతుంది. అవి గుజరాత్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా ఒక స్థానాన్ని కూడా గెలవలేని పరిస్థితిలో ఉంది. ఇక బీజేపీ కాంగ్రెస్ చెరి సమానంగా సీట్లు షేర్ చేసుకున్నట్టు కనబడుతుంది. 8 బీజేపీ ఉంటే కాంగ్రెస్ 8. హైదరాబాద్లో అసదుద్దీన్ ఓవైసీ తన స్థానాన్ని మరొకసారి నిలబెట్టుకోబోతున్నారు. ఒడిషా 21 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఒడిషాలో బీజేపీ 19 స్థానాలు, కాంగ్రెస్ 1, బీజేడీ బీజు జనతాదళ్ కేవలం ఒక స్థానానికే పరిమితమైంది. ఈసారి నవీన్ పట్నాయక్కి భారీ ఎదురుదెబ్బ తగిలినట్టుగానే మనం భావించాలి. ఇక నెక్స్ట్ మనం మరొక రాష్ట్రాన్ని విషయానికి వస్తే అవి ఒడిషాకి సంబంధించిన లేటెస్ట్ ఫిగర్స్ 21 అంటే 19 బీజేపీ. ఇక్కడ ఒడిషాలో కూడా ఈసారి బీజేపీ చాలా బాగా పర్ఫామ్ చేయగలిగింది. మిగతా ఒడిషా, మధ్యప్రదేశ్ అండ్ గుజరాత్ ఇవి రాష్ట్రాలే బీజేపీకి చాలా సపోర్టివ్గా ఉన్నాయి ఆ ఫిగర్స్. ఎందుకంటే ఇండియా కూటమి కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తోంది. ఈ రాష్ట్రాల్లో ఆ ఫిగర్స్ సాధించకపోతే ఫైట్ ఇంకా నెక్ టు నెక్గా ఉండేది. సో చూద్దాం ఇంకా ముందు ముందు బీజేపీ ఎలాంటి రిజల్ట్స్ తీసుకొస్తుందన్న అంశానికి సంబంధించి. అలాగే ఓవరాల్గా ఇంకొంచెం.